హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మరో ఘోర విమాన ప్రమాదం, భారీగా మృతులు, పరిస్థితి దారుణం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. బ్రెజిల్ దేశంలోని ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. శుక్రవారం బ్రెజిల్లోని సావో పాలో రాష్ట్రంలోని వినోహ్డో నివాస ప్రాంతంలో అరవై రెండు మందితో ప్రయాణిస్తున్న విమానం కూలిపోయింది. విమానం సావో పాలోలోని గౌరల్ హౌస్ అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ మేరకు విమానయాన సంస్థ వివోఈ పాస్ ను తెలిపింది. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో యాభై ఎనిమిది మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బంది ఉన్నారు. అయితే ప్రమాదానికి గల కారణం ఇంకా తెలియరాలేదు. కాగా దక్షిణ బ్రెజిల్లో జరిగిన ఒక కార్యక్రమంలో అధ్యక్షుడు Luiz Inacio Lula da Silva ఈ విషాదాన్ని ప్రకటించారు. విమానంలో ఉన్నవారంతా మరణించినట్లు కనిపిస్తుందని పేర్కొంటూ కొద్దిసేపు మౌనం పాటించాలని కోరారు. అయితే మృతుల సంఖ్యపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. అగ్నిమాపక సిబ్బంది, మిలిటరీ పోలీసులు, సివిల్ డిఫెన్స్ బృందాలు ప్రమాద స్థలానికి తరలి వెళ్లాయి. గ్లోబల్ న్యూస్ ప్రసారం చేసిన ఫుటేజ్లోని జనసాంద్రత ఎక్కువగా ఉన్న నివాస ప్రాంతంలో విమానం ఫ్యూజ్లెస్గా కనిపించిన దాని నుంచి పెద్ద మంటలు, పొగలు పైకి లేచాయి. ఫుటేజ్లో విమానం ప్రమాదానికి ముందు క్రిందకి తిరుగుతున్నట్లు కూడా కనిపించింది. ఒక్కసారిగా కిందకు పడిపోయింది. నివాసాల సమీపంలో విమానం పడి మంటలు చెలరేగాయి. దీంతో విమానంలోని వారంతా చనిపోయినట్లు తెలుస్తుంది. నివాస ప్రాంతాలపై పడడంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. Thank you for watching.